అందరికీ నమస్కారం. Divya Dharsanam ఛానల్కు స్వాగతం. మన రెండవ వీడియోలో కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ విశేషాలను తెలుసుకుందాం రండి. రాజమహేంద్రవరానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరుకొండ అనే గ్రామంలో కొండపైన వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం, ఆలయ సౌందర్యం, ప్రకృతి రమణీయత చూసి తీరాల్సిందే. తొమ్మిది అంగుళాల విగ్రహ రూపంలో స్వయంభువుగా వెలిసిన ఈ స్వామిని దర్శించి మనస్ఫూర్తిగా వేడుకుంటే కోరిన కోరికలు తీరుతాయని, కష్టాల నుంచి గట్టెక్కుతామని భక్తులు విశ్వసిస్తారు. పూర్వం పరాశర మహర్షి ఈ కొండపై తీవ్ర తపస్సు చేశారు. ఆయన తపస్సుకు మెచ్చిన స్వామి తన అవతారాలలో ఒకటి అయిన నరసింహ అవతారంలో ఉగ్రరూపంగా కాక లక్ష్మీదేవి సమేతంగా శాంత స్వరూపంగా దర్శనమిచ్చారట. ఈ ఆలయం పదమూడవ శతాబ్ద ప్రాంతంలో నిర్మించి పరాశర భట్టారు వంశస్థులు తరతరాలుగా స్వామికి సేవలు అందిస్తున్నారు. నేటికి వారి వంశస్థులే సంప్రదాయాలను కొనసాగిస్తున్నారు. వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం స్వామికి ఇక్కడ నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. స్వయంభువుగా వెలిసిన స్వామిని కొండపైన గల ఆలయంలోనూ, ప్రతిష్ఠించబడిన స్వామిని కొండ దిగువన గల ఆలయంలోనూ మనం దర్శించుకోవచ్చు. కొండపైన గల ఆలయాన్ని చేరుకునేందుకు ఆరు వందల పదిహేను మెట్లుంటాయి. ఆలయం నుండి దిగువకు చూస్తే గోదావరి పరిసర ప్రాంతాల దృశ్యం అద్భుతంగా కనబడుతూ ఉంటుంది. ఆలయ మండపం లోపల వెలుపల చాలా శిలాశాసనాలు కనిపిస్తాయి. పద్దెనిమిదవ శతాబ్దంలో పెద్దాపురం రాజులు, తరువాత కాలంలో వర్తకుడైన ఒక భక్తుడు ఆలయ నిర్మాణానికి మరియు అభివృద్ధికి భారీ మొత్తాలలో విరాళాలను ఇచ్చారని చరిత్ర. కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం భయ నివారణకు, కుటుంబ శాంతికి, ఆర్థిక మరియు ఆరోగ్య సమస్యల నివారణకు చాలా శక్తివంతమైనదని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. మరి ఇక ముఖ్య ఘట్టానికి వచ్చేద్దాం. అదేనండి రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన కోరుకొండ తీర్థం.
శ్రీ స్వామివారి కళ్యాణం మరియు రథయాత్ర విశేషాలు తెలుసుకుందాం రండి. ప్రతి ఏటా ఫాల్గుణ మాస శుద్ధ ఏకాదశికి జరిగే స్వామివారి కళ్యాణం చూడాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. కొండపైన వెలిసిన స్వామి కిందకు దిగివచ్చి మంగళ వాయిద్యాల మధ్య రథంలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తూ ఉంటే ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించడానికి మన రెండు కళ్ళు చాలనే చాలవు. ఈ సంవత్సరం కోరుకొండ తీర్థం ఫిబ్రవరి ఇరవై ఏడున ధ్వజారోహణతో మొదలై మార్చి మూడున స్వామివారి చక్రస్నానంతో ముగియనుంది. తేదీలు గుర్తుపెట్టుకొని స్వామివారిని దర్శించి తరించటానికి వచ్చేయండి మరి. అలాగే ప్రతి శనివారం ఉదయం మరియు ప్రతి పౌర్ణమి రోజు సాయంత్రం గిరి ప్రదక్షిణ జరుగుతుందని, ఎంతోమంది భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొంటారని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేస్తున్నారు.
కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రం. ఈ క్షేత్రం పదమూడవ శతాబ్దంలో జడ్జిరాజుల టైంలో స్థాపించబడింది. ఆరు వందల పద్నాలుగు మెట్లు ఎక్కి స్వామివారిని స్వామివారి కృపా కటాక్షాలకు భక్తులందరూ కూడా పాత్రలు అవుతారు.
పోయారు. అగో తెస్తున్నారండి, ఆ లోపల తేలేరు.
ఆ మెట్లు దిగిన వెంటనే దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చాలా విశిష్టమైన ప్రసాదం, స్వామివారి ప్రసాదం స్వీకరించి భక్తులు తరిస్తుంటారు. జై శ్రీమన్నారాయణ.
నమస్తే సార్, లక్ష్మీ నరసింహ టెంపుల్ నుంచి మాట్లాడుతున్నాండి. ఇక్కడ అన్నదానం పది సంవత్సరాలు కమిటీ పెట్టింది సార్. కమిటీ పెట్టి వాళ్ళు పెద్దోళ్ళు అయితే అన్నవరం దేవస్థానానికి అప్పచెప్పిందండి. భోజనాలు డైలీ ఒక రెండు వందల జనం ఉంటారండి ఉత్తి రోజుల్లోనూ. శనివారం ఆదివారం ఒక ఆరు వందల జనం ఉంటారు సార్. పున్నం నాడు సాయంత్రం గిరి ప్రదక్షిణ ఉంటుంది సార్.
కోరుకొండ సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన నారసింహ సమోదేవో న భూతో న భవిష్యతి. కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ గ్రామంలో కొండపై వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిసిన స్వామివారు. ఇక్కడ స్వామివారి యొక్క విశిష్టత ఏంటంటే దేవతలు ప్రహ్లాదుడు కోరగా వచ్చిన స్వామివారు కాబట్టి కోరుకొండ అని పేరు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా కోరుకొండ అని పేరు. ఇక్కడ వచ్చిన భక్తులు మనస్ఫూర్తిగా స్వామివారిని ఆ దేవాలయంలో స్వామివారు ఉంటారు. చిన్న స్వామివారు తొమ్మిది అంగుళాల ఎత్తుతోటి. ఇక్కడ విశేషత ఏంటంటే దేవాలయంతో పాటుగా వెలిసి ఉన్నారు. ఇక్కడ ఆ స్వామివారు తొమ్మిది అంగుళాల ఎత్తుతోటి లోపల ఉంటారు లక్ష్మీనరసింహ స్వామివారు. ఆ ప్రాంగణం బయట భూవరాహస్వామి, మరొక ప్రక్క త్రివిక్రమ అవతారం, ఇతర దేవతామూర్తులతోటి, జయ విజయులతోటి, గరుడాల వారితోటి, సింహముఖాలతోటి స్వామివారు స్వయంభూగా ఇక్కడ ఆ చిన్న స్వామి వెలిసి ఉన్నారు.
కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ వివరాలు మేము సేకరించిన మేరకు మీకు తెలియజేశాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ వారందరికీ షేర్ చేయండి. మరొక ఆలయ విశేషాలతో రాబోయే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.